kavali 35వ వార్డు టీడీపీ నాయకుడు మద్దులూరి కొండయ్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన మిత్రుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మద్దులూరి కొండయ్య కేక్ కట్ చేసి మిత్రులకు తినిపించడం జరిగింది. మిత్రుల సమక్షంలో జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని కొండయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారి మిత్రులు మాట్లాడుతూ మద్దులూరి కొండయ్య జన్మదిన వేడుకలను తమ మధ్య నిర్వహించుకోవడం తమకెంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. బుధవారం రాత్రి మిత్రుల సమక్షంలో తమ వార్డులో ఈ జన్మదిన వేడుకలను కొండయ్య నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది.